భవిష్యత్తులో బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయా?
డెఫినెట్గా మేమే వస్తాం, మేమే వస్తాం, మేమే వస్తాం.
వస్తారా?
మేమే వస్తాం.
ఎందుకు మీరు ఎట్లా వస్తారు?
ఎందుకు ఎట్లా రామో చెప్పు, అరే కేసీఆర్ గారికి ఉన్నటువంటి పరిపాలన దక్షత ఈ ఈ ఈ ప్రాంతం పైన, ఈ ప్రాంతం పైన ప్రజలకు ఉండేటువంటి ప్రేమ, మాపై ఉండేటువంటి ప్రేమ, ప్రజలకు ఒక అవినాభావ సంబంధం.
మీరు ఎట్లా వస్తారు? ఎట్లా వస్తారు?
ఇలా నిన్న కేసీఆర్ గారి బర్త్డే సందర్భంగా ఎవరు పిలిస్తే వచ్చిండ్రని, ఎవరు డబ్బులు ఇస్తే వచ్చిండ్రు, ఎవరు వెహికల్ పెడితే వచ్చిండ్రు, ఎన్ని వేల మంది వచ్చిండ్రు, ఎట్లొచ్చిండ్రు వాళ్ళు? 35 ఏళ్ళ లోపు యూత్, 40 ఏళ్ళ లోపు యూత్ అంతా నిన్న దాదాపుగా ఒక 5-6 వేల మంది, ఇంకా ఇంకా ఎక్కువ ఉన్నారు బయట. మేము కలిసిన వాళ్ళనే 5-6 వేల మంది కలిసింది.
ఓకే, తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన 5-6 వేల మంది లేరు కదా, 4 కోట్ల జనాభా ఉన్నది కదా.
నేనేమంటున్నా, ఏదైనా కలవడు అని అంటేనే వాళ్ళు ఊరికేనే వచ్చి నిలబడ్డందుకు కలిసినాడు. కేసీఆర్ కలుస్తుండు అంటే సరిపోదు, తట్టుకోలేదు అంటే ఆ జనాలు అట్లా వస్తారు. కేసీఆర్ మీద ఉండేటువంటి ప్రేమ అది.
రైట్. మొన్న మొన్న మొన్న
తెలంగాణ తెచ్చినటువంటి, వినండి, తెలంగాణ తెచ్చిన నాయకుడు, తెలంగాణ మెచ్చిన నాయకుడు, తెలంగాణ ప్రజల కోసం ఆయన సర్వస్వం చేసిండు. ప్రజలకు ఏది అవసరమో చేసిండు. ప్రజలకు నా తెలంగాణ ప్రజల 60 సంవత్సరాల 65 సంవత్సరాల తెలంగాణ సమైక్య రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు అన్నీ కోల్పోయినరు. తెలంగాణకు చిరకాలంగా చిరస్థాయిలో ఉండిపోయే విధంగా డెవలప్మెంట్ చేయాలని కేసీఆర్ గారి ఒక విజనరీ, ఒక విజనరీ కేసీఆర్ గారు. కాబట్టి కేసీఆర్ గారు ప్రజలకేం కావాలో చేసిండ్రు.
ఓకే,
కానీ వీళ్ళు ప్రజలకు ఏం కావాలో అడుగుతున్నారా కనీసం? ప్రజలకు ఏం కావాలో చేస్తున్నారా కనీసం?
అంటే ప్రజల కోసం చేయందే ఇప్పుడు ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తుందంటారా?
ప్రజల అవసరాలను గుర్తిస్తున్నారా? ఏం అదో పరిపాలన అదో పాలన, అదో పరిపాలన అదో పాలన.
అంటే
ఏం పాలన?
కాదా పరిపాలన లేదా? ఇప్పుడు నిమ్మలంగానే కూర్చొని పార్క్లో ఇంటర్వ్యూ చేసుకుంటున్నాం.
రెండు కదా. నిన్న కేసీఆర్ గారి బర్త్డే కదా, కేసీఆర్ గారి బర్త్డే సందర్భంగా ఫ్లెక్సీలు కడితే పీకేసిండ్రండి.
మీరు వీకేయలేదా అన్న గతంలో?
వినండి, మేము పీకేయలేదు.
మీరు వీకేసిరా లేదా గతంలో? ఎప్పుడు?
మేము చాలాసార్లు కట్టుకొని ఇచ్చినాం, కట్టుకున్నారు. నిర్బంధం లేదు, ఫ్లెక్సీల విషయంలో నిర్బంధం లేదు. ఒకవేళ జిహెచ్ఎంసీలో ఎవరి ఫ్లెక్సీ కట్టద్దంటే మేము కట్టలేదు. కానీ కేసీఆర్ గారి ఫ్లెక్సీ బర్త్డే సందర్భంగా కట్టినటువంటి ఓడింగ్స్ అన్ని రాత్రి రాత్రి పీకేసిండ్రు, వాల్ పోస్టర్లు పీకేసిండ్రు, సర్క్యులర్ ఇచ్చిండ్రు. కేసీఆర్ గారు బర్త్డే సందర్భంగా 1 వీక్ బిఫోరే టీఆర్ఎస్ వాళ్ళంతా హంగామా చేస్తారు. కేసీఆర్ బర్త్డే అంటే ఒక టీఆర్ఎస్ వాళ్ళు చేయలే, నిన్న ఊరు ఊరు చేసుకున్నది, ప్రతి కుటుంబం చేసుకున్నది. కేసీఆర్ గారి బర్త్డే బీఆర్ఎస్ వాళ్ళు చేయలే నిన్న, ప్రతి విలేజ్లో చేసుకున్నారు, ప్రతి కుటుంబం చేసుకున్నారు.
రైట్, నాకు తెలిసి
కేసీఆర్ గారి పథకం అందిన ప్రతి వాళ్ళు నిన్న పండగ చేసుకున్నారండి.
తినన్నా, నాకు తెలిసి అంటే బీఆర్ఎస్ పార్టీ ఏ పార్టీ
మీరు తెలంగాణ భవన్కి వచ్చి మీరు ఫ్లెక్సీలు వీకేస్తున్నారు అంటే మీ కురుసబుద్ధి గానే కనబడే. కేసీఆర్ గారి బర్త్డే సందర్భంగా ఎవరు ఫ్లెక్సీలు కట్టనీయద్దు అనేసి మా ఫ్లెక్సీలు పీకేస్తారు.
పక్క పొంటి బీజేపీలో ఉంటాయి, కాంగ్రెస్లో ఉంటాయి. మరి జీవో అనేది, సర్క్యులర్ అనేది అన్ని పార్టీలకు వర్తించదా? కేసీఆర్ గారు ఫ్లెక్సీలు చింపుతుందేమో ఈ ప్రభుత్వం. కేసీఆర్ గారు ఫ్లెక్సీలు చింపిపోతే కేసీఆర్ గుర్తులు చింపేస్తారా వీళ్ళు? కేసీఆర్ గారి ఆనవాళ్ళు లేకుండా చేస్తారా? ముఖ్యమంత్రి అనుకుంటాడు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తారు. కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయడం అంటే నువ్వు కూర్చుండేటువంటి కమాండ్ కంట్రోల్ లేకుండా చేస్తావా? నువ్వు కూర్చుండేటువంటి పరిపాలించేటువంటి అంబేద్కర్ భవన్ సెక్రటరియట్ కూల్చేస్తావా? పక్కనే ఉన్నటువంటి అంబేద్కర్ స్టాచ్యూ కూల్చేస్తారా? ఎదురుగా ఉన్నటువంటి అమరవీరుల స్తూపం కూల్చేస్తారా? జిల్లాల్లో ఉండేటువంటి 33 జిల్లాల్లో ఉండేటువంటి కలెక్టరేట్లు కూల్చేస్తారా? కాళేశ్వరం ప్రాజెక్టులు కూల్చేస్తారా? మిషన్ భగీరథ ట్యాంకులు కూల్చేస్తారా?
కాళేశ్వరం కూల్చాల్సిన అవసరం లేదు, అదే కూలిపోతుంది.
ఎవరు కూలలేదు. ఒక్క మొత్తం 98 పిల్లర్లలో ఒక్క పిల్లర్ కుంగింది. నిన్న మన సెక్రటరియట్లో కూడా పిఓపి పేస్ట్ ఒక మూల ఇరిగిపోయి కింద పడితే దానికి పెద్ద పెద్ద వార్తలు రాసిండ్రు. అంటే కేసీఆర్ గారిని ఎట్లా బదనాం చేయాలనేటువంటి తాపత్రయం తప్ప ఈ ప్రభుత్వానికి వేరే ఉద్దేశమే లేదు. ప్రజలు గమనిస్తుండ్రు అది. అరే నిన్న వచ్చిన వాళ్ళంతా నేను ఆడనే ఉన్నా కదా. నిన్న దాదాపుగా 8-9 గంటలు నేను అక్కడే ఉన్నా. సార్ మీరే రావాలి అంటుండ్రు. అది ఎవరు చెప్పలే, సార్ మీరే రావాలి. చిన్న చిన్న పిల్లల్ని ఫ్యామిలీలతో వచ్చిండ్రండి. అది ఎవరో ఆర్గనైజ్ చేస్తే రాలేదు.